డబ్బులు పోగొట్టుకొని ప్రాణాలు ఇప్పటికి కూడా కోల్పోతూ ఉన్నారు. ఈ రెండు రోజులలోనే రే- ఇద్దరు కూడా వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి స్టాప్ ఎలా ఎలా స్టాప్ చేస్తారంటారు సార్?
చైనా మాంజా గురించి మన వాళ్ళు ఆ, చెప్తారు. దాని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తాను. యా.
మ్యామ్, ఈ చైనా మాంజా జనరల్గా మా ఏరియాలో ఎక్కువ మంగళహాట్, అది ఆ, మంగళహాట్ ఏరియాలో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మంగళహాట్ ఏరియాలో ఆ, చైనా మాంజా కాకుండా ఏ ఏ ఫెస్టివల్స్ వస్తే ఆయా ఆయా ఫెస్టివల్కి సంబంధించిన వాళ్ళు చేస్తారు. అయితే ఈ చైనా మాంజా దాని మీద ఆల్రెడీ ఇప్పుడే రేడ్స్ చేయడం జరిగింది. టాస్క్ ఫోర్స్ వాళ్ళు చేస్తున్నారు, అదేవిధంగా లోకల్ పోలీస్ వాళ్ళు చేస్తున్నారు. ఇద్దరు కోఆర్డినేషన్తో కూడా కొన్ని చేస్తున్నాం. ఆ, అంతకుముందు ఎట్లుండేది అంటే వచ్చిన తర్వాత రేట్స్ అనేది అదే ఉండే. ఇప్పుడు ఈవెన్ అది రాకముందు నుండేలే చేస్తున్నాం. ఈవెన్ నిన్న నైట్ ఆపరేషన్లో కూడా, ఆపరేషన్ కవచ్లో భాగంగా కూడా ఒక కాటన్ సీజ్ చేయడం జరిగింది. సో అది ఇంకా జనాల్లోకి వెళ్ళక ముందే మేము ఆ, ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికి సుమారు అంటే మా జోన్లో ఒక ట్వెల్వ్ కేసెస్, అదేవిధంగా సుమారు ఒక ట్వంటీ అక్యూజులను కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు అవేర్నెస్తో కల్పించడంతో పాటు ఎక్కడనైతే వీళ్ళకు మెయిన్ సప్లయర్స్ ఉన్నారో, లైక్ ఢిల్లీ కావచ్చు, తర్వాత ఈ మీరట్ ఆ, ఆ లింక్ వరకు అక్కడ కూడా వెళ్ళి లాజికల్ ఎండ్ వరకు కూడా తీసుకెళ్ళి వాళ్ళని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నంలో టాస్క్ ఫోర్స్ వాళ్ళు, అదేవిధంగా మేము ఉన్నాం. సార్ డైరెక్షన్లో కూడా ఇది రెగ్యులర్గా, అంటే మీకు బయటికి కనబడకపోయినా ఇంటర్నల్గా మేము డైలీ వీటి మీద రేడ్స్ చేస్తున్నాం. అండ్ రిజల్ట్స్ కూడా మీరు ఆల్రెడీ చూస్తున్నారు. కేసెస్ కానీ బాబిన్స్ కూడా సీజ్ చేయడం అనేది అది జరుగుతుంది. సో ఇంకా జనాల వరకు వెళ్ళకముందే మేము ఇవి చేస్తున్నాం మ్యామ్.
సార్ సార్ ఇదే sir C P sir sir
sir sir అలాగే సార్, ఆ, ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రవీణ్ సార్ ఇక్కడ సార్, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో రివ్యూ కమిటీలో ఉన్న మాజీ ఐఏఎస్ కావ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్ల స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారా? ఇప్పుడున్న స్టేటస్ ఏంటి సార్?
సో అందరు కూడా తెలుసు, ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది. అది కూడా సబ్ జుడిస్ ఉంది, ఎందుకంటే మ్యాటరు సుప్రీంకోర్టులో ఉంది. సో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో డెఫినెట్లీ అది సబ్ జుడిస్ ఉండడం వల్ల మనం ఎక్కువ మాట్లాడలేము బయట. సో మీ అందరు కూడా తెలుసు, the matter is sub judice.
C P sir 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 ఇదే sir.
Sir, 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 few, sir, few months back, sir, C P sir, sir, few months back, there was an important uh, case in North Zone, uh, wherein one I V F center, sir, ikkada, sir,
ఎక్కడ చేతులు అక్కడ last.
this is Srinath from Times of India, sir. A few months back, there was one important case which uh, North Zone Police have done, and they have done a very good job uh, about uh, Srushti I V F Center. Later, the case was transferred to S I T. But few days back, uh, Cyberabad Police uh, arrested the same accused who were there in that case. Uh, don't you think uh, it has exposed the S I T that there was no surveillance on them? Because as of now, only Uh, as of now, only one accused was uh, shown as accused in that case. There could be more, unless they have.
No, no, they, there are uh, many accused in the case and all of them are arrested or uh, and uh, the main accused who is uh, kingpin in the entire uh, trafficking network uh, was arrested and then she was in jail for almost uh, five months.
Ex- uh,
And uh, we have initiated her uh, property attachment uh, procedure also. Uh, whatever is legally uh, possible, all the action has been taken from uh, S I T, and teams have uh, conducted wide searches on all their houses and establishment in Vijayawada, Vizag and also multiple places of Hyderabad. The case was transferred after, after certain stage in investigation, and after that entire uh, um, uh, money trail has been established and uh, identified with properties, and uh, case will be, uh, charge sheet will be filed, uh, filed very soon.
how did this specific accused escape from your surveillance?
Sir, this is part of a network. So he has been doing uh, previously also, and uh, that has been exposed in the recent case. It is not that he has freshly done it.
Sir C P sir, एक एक सवाल इधर सर, आप लोग जो है रात के औकात में जो है ना नाइट बाज़ार का बहुत बड़ा मसला चल रहा है पुराने शहर में। एक तरफ जो है पुलिस आती है, फ़ोटो खींचती है, होटल बंद है बोल के बताया जा रहा है, मगर दूसरे बैक डोर से जो है ना पूरा होटल खुला रह रहा है, रेस्टोरेंट, जूस सेंटर, डोसे का दुकान और ये सारे जितने भी इंफॉर्मेशन है डिपार्टमेंट की तरफ से उनके व्हाट्सएप पे भी सर्कुलेट होते हैं कि आज किसका नाइट है। पुराने शहर में ख़ास तौर पे दो ऑफिसर्स ऐसे हैं जिनके नाइट में बाज़ार टोटली क्लोज रहता है। एक हमारे एडिशनल डीसीपी जो है साउथ जोन टास्क फोर्स साहब है और दूसरे मीर चौक एसीपी श्याम सुंदर साहब। ये दो की नाइट में टोटली साउथ जोन पूरा बंद रहता है। बाकी के दूसरी जितनी भी इंफॉर्मेशन है, यानी कि नाइट में जिसकी भी जो भी ऑफिसर की नाइट रहती है, होटल्स वाला रहने दो या जूस सेंटर, इडली डोसा वाला, उसको व्हाट्सएप पे पूरी इंफॉर्मेशन डिपार्टमेंट की तरफ से सर्कुलेट हो रही है। दूसरा सवाल, हैदराबाद कमिश्नरेट में टोटल कितने सीसीटीवी कैमरे हैं और इन कैमरों की मदद से आप लोग दो हज़ार चौबीस और दो हज़ार पच्चीस में कितनी कामयाबी हासिल करें?
अभी तो हमारे पास five lakh twenty two thousand C C T Vs है, जो पब्लिक का है, कम्युनिटी का है और वेरियस स्कीम्स का है। और आपका स्पेसिफिक क्वेश्चन की दैट कितना केसेस डिटेक्ट हुआ, definitely we'll get back to with the number of cases detected because of that C C T Vs. Now over to Kiran for the first question.
जो आपने वन ओ क्लॉक का जो शॉपिंग शॉप्स क्लोजिंग का टाइम के बारे में बोल रहे हैं, डेफिनेटली उसमें जो जोमेटो जोमेटो स्विगी जो डिलीवरी के कुछ इश्यूज थे उसके बारे में भी आ रहा था। अभी जो कुछ दिनों से लास्ट टेन फिफ्टीन डेज से भी हमने इसके बारे में स्पेशल ड्राइव भी स्टार्ट किया है। तो जो वन ओ क्लॉक के शॉप्स वगैरह है वो भी क्लोज करने के लिए हम उसमें कर रहे हैं। तीन चार दिन पहले ही हमने ऑपरेशन कवच भी उसमें किया था और स्पेसिफिकली जो आप बोल रहे हैं कि not only shops and establishment बल्कि नाइट में जो ओल्ड सिटी में जो एक कल्चर है कैरम बोर्ड्स, बिलियर्ड्स या ऐसी चीज़ों का, तो उस पर भी हमने स्पेसिफिक रेड भी किए, उसमें एफ I भी बुक हुए। अभी भी इसके आगे जो रहेगा कंपलसरी वन ओ क्लॉक मतलब वन ओ क्लॉक एक शार्प क्लोजिंग टाइम हर डे रहेगा और इसके साथ में जो कोई इसमें फॉलो नहीं करेगा उसमें हम केसेस भी बुक करेंगे और उसमें स्ट्रिक्ट एक्शन भी लेंगे।
సార్, ఈ డ్రగ్స్ కన్జ్యూమర్స్ విషయంలో ఆ, ఎట్లా చూస్తున్నాం సార్? రిపీటెడ్ డ్రగ్స్ కన్జ్యూమర్స్ ఉంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నాము? అండ్ రీసెంట్గా అమన్ప్రీత్ సింగ్ కేసుకి సంబంధించి అసలు ఆయన ఎట్లా అబ్స్కాండ్ అయ్యాడు ఏంటి సార్? లాస్ట్ టైం అరెస్ట్ అయిన వ్యక్తి.
कंज्यूमर्स के बारे में बोलता हूँ, फिर नेक्स्ट केस। कंज्यूमर्स के बारे में हम अभी डिटेल लिस्ट बना रहे हैं और जो भी प्रीवियस दो साल में, तीस साल में जो रेगुलर कंज्यूमर्स है, उनका प्रॉपर डाटाबेस हम मेंटेन कर रहे हैं। अब तक का फोकस था कि केसेस बुक करना और उसका इन्वेस्टिगेशन करना, बट कंज्यूमर्स के ऊपर ज़्यादा फोकस नहीं था। तो लास्ट मीटिंग में ही सी पी सर के साथ मीटिंग हुआ था, उसमें हमने डिसाइड किया है कि हम अभी ड्रग्स के related three sixty degree approach start करेंगे। जो भी कंज्यूमर्स है, वो कंज्यूमर्स को प्रॉपर उनके ऊपर एक्शन लेके उनका रिहैब एंड डी एडिक्शन वो कंपलसरी करना है। उनको रिहैब में भेजना है, डी एडिक्शन सेंटर पे भेजना है। वहाँ पे वो प्रॉपरली जो नाइन्टी डेज का प्रोग्राम होता है, हंड्रेड डेज का प्रोग्राम होता है, वो प्रॉपरली फॉलो कर रहे हैं, नहीं कर रहे, इसका भी इंफॉर्मेशन हम एक मॉनिटरिंग सेल लगा के हमारे नारकोटिक्स विंग में वो कंप्लीट प्रोग्राम होने तक उनको मॉनिटरिंग के लिए किया जाएगा। उसके बाद भी, प्रोग्राम होने के बाद भी उनके ऊपर रैंडमली चेकिंग होगा, फ्रिक्वेंटली उनको हमारे एच ऑफिस भी बुलाएंगे। तो ऐसे थ्री सिक्सटी डिग्री अप्रोच करके कंज्यूमर्स को फ्यूचर उनको मॉनिटरिंग के अंडर लाने के लिए हमारा प्रयास है।
Sir, cyber crimes.
Sir, आपके पास स्टेटिस्टिक्स में सर बारह कमिश्नर सर,
నేను చెప్తాను.
कमिश्नर सर,
Sir.
ఇది అమన్ ప్రీత్ సింగ్ సంబంధించి
వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు, ఆనే ఆనే కాదు, శ్రీనివాస్ చెప్తున్నారు.
నైన్టీన్త్ రోజు మన ఇది యాక్చువల్గా ఈ ఆపరేషన్ ఈగల్ వాళ్ళు తర్వాత వెస్ట్ జోన్ వాళ్ళు కలిసి చేస్తున్నది. ఇది నైన్టీన్త్ రోజు ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది, నితిన్ అండ్ శ్రామిక్ అని. వాళ్ళ దగ్గర సెవెన్ మన forty three point seven grams M D M A cocaine and eleven point five grams M D M A పట్టుకోవడం జరిగింది. సబ్సీక్వెంట్గా వీళ్ళ రీ సోర్స్ని ట్రాక్ చేసేటప్పుడు ఎలీనా అండ్ ములిండా అని చెప్పి ఇద్దరు ఆఫ్రికన్ నేషన్స్ వాళ్ళిద్దరిని కూడా ట్వంటీ ఫోర్త్ రోజు ఫైవ్ డేస్ తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. మనకి వాళ్ళ అది ఇంట్రాగేషన్లో ప్రిలిమినరీగా వచ్చిన దాంట్లో ఒక నలుగురు కన్జ్యూమర్స్ పేర్లు వచ్చినాయి. దాంట్లో అమన్ ప్రీత్ సింగ్ పేరు కూడా ఉంది. మనకి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పటికి వీళ్ళందరికీ ఆ ఫోర్ మెంబర్స్ మీద కూడా మనం సెర్చ్ చేయటం జరిగింది. వాళ్ళందరూ ప్రస్తుతం అయితే అందుబాటులో లేరు. లాస్ట్ టైం కూడా ఈ అమన్ ప్రీత్ సింగ్ నలుగు మన నార్సింగి ఏరియాలో ఒక కేసులో కన్జ్యూమర్గా ఉన్నాడు. ఇది ఇక్కడికి ఇప్పుడు రికార్డు మీద ఉన్నంత వరకు ఇది సెకండ్ టైం. ఇందాక మన టాస్క్ ఫోర్స్ డీసీపీ గారు చెప్పినట్లు వాళ్ళని ప్రొఫైలింగ్ చేయించడము, ఆ కౌన్సిలింగ్ తర్వాత డీ అడిక్షన్ సెంటర్ పంపడం, ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము తర్వాత.
Sir Innareddy sir, sir cyber క్రైమ్లో ఈ అకౌంట్ ఫ్రీజింగ్ అనేది ఇన్ డీసెంట్ అంటే అన్నోన్ పర్సన్స్ అకౌంట్ కూడా ఫ్రీజ్ అవుతున్నాయి సార్. సో దాని మీద అవేర్నెస్ లేదు. మా అకౌంట్ ఫ్రీజ్ అయితే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి కంప్లైంట్ ఇవ్వాలి, అసలు ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మా అకౌంట్ ఫ్రీజ్ అవుతుందని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు సార్. సైబర్ క్రైమ్ సంబంధించి వన్ నైన్ త్రీ జీరో కాకుండా ఒక హైదరాబాద్ పోలీస్కి సపరేట్గా వాట్సాప్ నెంబర్ కూడా కొంచెం పబ్లిక్లోకి వెళ్తే ఎక్కువ కేసులు వస్తాయి sir. One nine three zero ఎక్కువ బిజీగా వస్తుంది కారణం ఒకటి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సార్, టోటల్గా సైబరాబాద్లో ట్రాఫిక్ చలానా రెండు వందల కోట్లు సార్, మన చలానా కలెక్షన్ ఎంత సార్?
ఎస్, ఇన్నారెడ్డి గారు, ఇప్పుడు మీ అందరికీ కూడా సైబర్ క్రైమ్ గురించి సంబంధించి ఈ ఇది మాత్రం వాస్తవము. యాక్చువల్గా అయితే ఏదైతే అమౌంట్ the mule accounts కానీ, తర్వాత తెలియని వాళ్ళ అకౌంట్లో కూడా మీ అకౌంట్లో నెంబర్ డబ్బులు పడి అయితే మీ first layer, second layer, third layer, fourth layer వరకు కూడా ఆటోమేటిక్గా సీజ్ అయిపోతున్నాయి అమౌంట్, ఏదైతే ఫ్రాడ్ అమౌంట్ అంతా డిస్ట్రిబ్యూట్ అయిన అకౌంట్స్లో. దానికి గాను మీ దాంట్లో ఏదైనా వేరే అమౌంట్ పడిందంటే దాంట్లో ఇమ్మీడియట్గా మీరు మాకు హండ్రెడ్ డైల్ చెప్పి కానీ, లేకపోతే ఒక పిటిషన్ తీసుకొని మా సైబర్ క్రైమ్ ఆఫీస్కి వచ్చి ఇచ్చేసి, మాకు దీంట్లో ఏమాత్రం సంబంధం లేదు, ఈ దాంట్లో మాకు ఒక ఈ అకౌంట్లో మనకు డబ్బులు పడ్డాయి, దాన్ని మా అకౌంట్ని రిలీజ్ చేయమని చెప్తే, ఏమాత్రము మీకు ఆ సైబర్ క్రైమ్తో సంబంధం లేకపోతే ఇమ్మీడియట్గా దాన్ని ప్రాసెస్ చేసి మీకు అకౌంట్ ఫ్రీజింగ్కి రాసేస్తాము. అకౌంట్ ఫ్రీజింగ్ రాసిన తర్వాత బ్యాంక్కి లెటర్ పోతుంది. ఆ బ్యాంక్కి లెటర్ పోయిన తర్వాత వాళ్ళది వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళు క్లియర్ చూసుకొని మీది అకౌంట్ మాదో మా కేసులోనే కాకుండా వేరే కేసులలో కూడా దాంట్లో సీజ్ అయ్యి ఉండొచ్చు. అట్లా అది కూడా కావచ్చు, మల్టిపుల్ దాంట్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, మల్టిపుల్ క్రైమ్ అమౌంట్ మీ దాంట్లో పడి ఉండొచ్చు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అమౌంట్ ఎవరైతే పడుతుందో అట్లాంటి క్రైమ్ అమౌంట్ దాన్ని మాత్రం ఎట్లాగో టచ్ చేయకూడదు. ఇవి వీలైతే ఆ ఇమీడియట్గా మీకు ఎక్సెస్ అమౌంట్ పడింది అంటే మీరు ఇమీడియట్గా కా కాల్ చేసి బ్యాంక్కి చేసి మాకు ఇది అన్అకౌంటెడ్ మనీ పడింది, మీరు ఇమీడియట్గా దాన్ని రీ రీట్రాక్ చేసేయండి, రీబ్యాక్ చేయండి అని కూడా మీరు పిటిషన్ పెట్టుకోవచ్చు. అప్పుడు then your account will be clean. So మీరు వచ్చి ఇక్కడ పిటిషన్ తీసుకొస్తే మేము దాన్ని ప్రాసెస్ చేస్తాం. That is no doubt at all.
Commissioner
C P sir, మరో నాలుగు రోజుల్లో థర్టీ ఫస్ట్ రాబోతుంది సార్.
ఇన్న ఇన్నారెడ్డి ఇన్నారెడ్డి మీకు ఇంకోటి, ప్రజలందరూ కూడా ఈ యొక్క అకౌంట్ సీజర్ పైన ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరు అన్అథరైజ్డ్ పర్సన్స్ నుంచి don't get any deposits. మీ యొక్క అకౌంట్స్కి తెలియని వ్యక్తుల నుంచి ఎలాంటి డబ్బులు తీసుకోవద్దు. ఏమవుతుందంటే బిజినెస్లో మీకు ఆయన డబ్బులు ఇవ్వాలంటే ఆయన ఏం చేస్తున్నాను, నేను వేరే అకౌంట్ నుంచి పంపిస్తానంటున్నారు. Please do not accept.
Yes sir.
మీరు అది యాక్సెప్ట్ చేశారంటే అది ఏ అకౌంట్ నుంచి వస్తుంది, ఏ మనిషి నుంచి వస్తుంది. ఈ మధ్యలో త్రీ కేసెస్ రావడం జరిగింది. వాళ్ళకి ఎక్కడి నుంచి పేమెంట్ రావాల్సింది, they have sent it from other place and other account. Ultimately it led to the seizure of account. మనం కూడా వాళ్ళకు వెసులుబాటు కల్పించడానికి పోలీస్ కూడా ఆ ఎక్కడ ఎంత అమౌంట్ ఉంది అంత అమౌంట్ పైన లీన్ పెట్టడం జరుగుతుంది. We are not seizing the entire amount. If there is a ten lakhs rupees వచ్చిందంటే ఆ టెన్ ల్యాక్స్ పైన మనం లీన్ పెట్టడం జరుగుతుంది, కానీ బాకీ అమౌంట్ మనం టచ్ చేస్తలేము. సో ప్రజలు అర్థం చేసుకోవాలి, మీరు థర్డ్ పార్టీ నుంచి ఎటువంటి పేమెంట్స్ తీసుకోవద్దు. మీకు ఎవరు డబ్బులు ఇవ్వాలంటే ఫలానా వ్యక్తి ఇవ్వాల్సి ఉంటే ఆ ఫలానా వ్యక్తి అకౌంట్ కానీ ఆ అన్ని నుంచినే తీసుకోవాలి, కానీ don't accept any amount from other third parties.
C P sir, మరొక నాలుగు రోజుల్లో థర్టీ ఫస్ట్ రాబోతోంది. మీరు ఛార్జెస్ తీసుకున్న రోజే, మీ రైట్ సైడ్ సార్, మీ రైట్ సైడ్ మీరు థర్టీ ఫస్ట్ రాబోతుంది మరొక నాలుగు రోజుల్లో.
ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ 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 సార్, ఇక్కడ రత్న కుమార్, మరొక నాలుగు రోజుల్లో థర్టీ ఫస్ట్ రాబోతోంది. మీరు ఛార్జెస్ తీసుకున్న రోజే drunk and drive drunk and drivers అనేవాళ్ళు రోడ్డు టెర్రరిస్టులతో సమానం అంటూ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్ రోజున డ్రంక్ అండ్ డ్రైవ్లు అనేవి పెరుగుతుంటాయి కాబట్టి వాటి మీద ఎటువంటి చర్యలు అనేవి తీసుకోబోతున్నారు? అలాగే పబ్లు, పార్లు, డ్రగ్స్, గాంజా అనేది ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ జరుగుతుంది మూడు నాలుగు రోజుల్లోనే. వీటన్నిటిని అరికట్టడం కోసం ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఏం చెప్తారు సార్?
వెంకటేశ్వర్లు చెప్పండి.
సిపి సారు గైడెన్స్ ప్రకారము ట్వంటీ ఫోర్త్ నుంచి థర్టీయత్ వరకు ఎవ్రీడే డ్రంక్ అండ్ డ్రైవింగ్ నడుస్తుంది. ఆల్రెడీ సిటీ మొత్తం మీద రిపీటెడ్గా ఒక హండ్రెడ్ ప్లేసెస్లలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది ప్లాన్ చేసుకున్నాము. థర్టీ ఫస్ట్ రోజైతే స్పెషల్గా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి late night three o'clock వరకు డ్రంక్ అండ్ డ్రైవింగ్ నడుస్తుంది. ఆల్రెడీ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఆల్రెడీ పబ్లిక్లో కొంత డిటరెన్స్ అయితే వచ్చింది. మాకు కూడా చాలా ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి. మీడియా మిత్రులు కూడా చాలామంది మాతో మాట్లాడటం కూడా జరిగింది. దాని మీద హండ్రెడ్ పర్సెంటేజీ ఈసారి ఖచ్చితంగా ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా incident free new year celebrations జరగాలని సిపి సారు ఆలోచనని మేము హండ్రెడ్ పర్సెంటేజ్ ఇంప్లిమెంట్ చేస్తాం.
Sir Amjad Urdu T V sir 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 one इधर sir sir Amjad Urdu T V sir sir Hyderabad में सर ज़्यादातर कत्ल होने की वजह क्या है सर?
Sir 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 Nagarjuna sir E T V నుంచి Nagarjuna sir E T V sir. ఈ I iBomma Ravi case status ఏంటి సార్?
हैदराबाद में ज़्यादातर कत्ल होने की वजह क्या है? या फैमिली मैटर है सर, प्रॉपर्टी मैटर है, क्या रिलेशन मैटर है हैदराबाद में खास करके?
सर, हैदराबाद में कत्ल होने की ज़्यादातर वजह क्या रही sir?
Basically lot of family dispute की वजह से हो रहे और पहले भी बताया ट्रस्ट की कम होने से भी हो रहे और छोटा छोटा रीजन के लिए मर्डर्स हो रहे।
सर, मैं खास करके सर हैदराबाद में ऐसा चल रहा सर, कुछ जैसा कि आप देखते हैं कुछ चाइना बाजार वगैरह खुलते उसमें buy one get one free रहता सर। हैदराबाद में कत्ल भी वही हो गया सर कि buy one get one free कत्ल चल रहा सर इसमें। सर नहीं सर,
नहीं नहीं गलत है, कुछ केस है तो बोलो।
Sir sir
नहीं सर, जैसा कि फैम counselling sir, इसमें ज़्यादातर जो काउंसलिंग हो रही है सर पी एस में, काउंसलिंग में प्रॉब्लम्स बहुत हो रही है सर।
sir
काउंसलिंग्स में
sir
revenge matter जो हो रहे हैं सर, ज़्यादातर जो पी एस में काउंसलिंग्स कर रहे हैं सर, केस बुक नहीं कर रहे सर, हम बाहर जाके कॉम्प्रोमाइज कर ले रहे बोल रहे वो कॉम्प्रोमाइज हो जा रहा है उसमें second time third time.
नहीं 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 case हम लोग बुक कर रहे हैं। आप लोग लास्ट फ्यू मंथ से देखे तो हम लोग किसी का काउंसलिंग का बात ही नहीं है। काउंसलिंग एक हद तक होता, वो एक बार हद पार हो गए तो हम लोग एक्शन लेना पड़ता है, हम लोग वही कर रहे हैं अभी। सो काउंसलिंग का नहीं है अभी। सो ऑलरेडी हमारा डी सी पी साहब किरण बताया कि क्या कर रहे हैं करके।
sir sir ఈ మధ్య Sir iBomma piracies network site కేసులో ఇప్పటివరకు స్టేటస్ ఏంటి సార్?
Sir ये एक और एक सवाल सर, ट्रॉफिक्स।
ఆ కేసులో ఈ ఐబొమ్మ రవి నుంచి ఇంకేమైనా డీటెయిల్స్ సార్?
యా, ఈ ఐబొమ్మ రవి గురించి మనకు మీకు ఆల్రెడీ తెలుసు, మీరు కంటిన్యూస్గా దాన్ని ఫాలో అవుతున్నారు. ఇది ఇంకా పోలీస్ కస్టడీ ఇది అవుతుంది. ఫైవ్ కేసెస్ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. దాంట్లో ఏమైతే సీజర్స్ చేయాలో అన్ని సీజర్స్ చేశాము. దాని తర్వాత అతనికి అసోసియేటెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈయనకి ఈయన చేసే క్రైమ్లో వాళ్ళకి పార్టిసిపేషన్ లేదు, కానీ వాళ్ళకి తెలియకుండానే ఇతన్ని వాళ్ళని ఇన్వాల్వ్ చేయించాడు. వాళ్ళందరినీ అప్రూవర్గా తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళందరూ ఎస్ చెప్పండి.
సార్ సార్ ఈ బెట్టింగ్ యాప్లో, this is Uday Kiran sir. Betting యాప్లలో ఇప్పటికే కట్టడిదిడ్డం చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్లలో కూడా డిపార్ట్మెంట్లో కొంతమంది బెట్టింగ్ యాప్లకు కూడా బలవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
సి ఇది
దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు సార్?
యా ఇది యాక్చువల్గా బెట్టింగ్ యాప్స్ ఎవరు చేసినా అది క్రైమ్ అవుతుంది. యాక్చువల్గా అయితే అది betting app, all betting apps are illegal. మీకు తెలుసు already India government of India ban చేసింది టోటల్గా. అలా అలాగే ఈ క్యాసినో యాప్స్ కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ, గేమింగ్ యాప్స్ కానీ, గేమింగ్ టు బెట్టింగ్ వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇవన్నీ ఎవరు ఆడినా దానికి దాని కిందనే అవుతుంది. సో ఇది ఒక్కసారి ఇది ఏదో మీ సార్ ఇందాక చెప్పినట్టు ఆశ, సో లాలచ్ పదంతో ఫస్ట్ బిగినింగ్లో ప్రతి బెట్టింగ్ యాప్లో మీకు బిగినింగ్లో ఎంట్రీ అయినప్పుడు నీకు డబ్బులు రావడం మొదలు పెడతాయి. అది కొంతవరకే ఒక ten percent maximum ten percent కంటే ఎక్కువ రావు. దాని తర్వాత ఎప్పుడైతే దానికి డబ్బుకు అలవాటు పడే అని తెలిసిపోతుందో వాళ్ళకి, దాని తర్వాత ఇమ్మీడియట్గా ఎక్కువ స్టేక్లో ఆడడం జరుగుతుంది. దాని తర్వాత ఒక్కసారి కూరుకుపోయిన తర్వాత అది ఒక విషియస్ సర్కిల్గా మారిపోతుంది.
ముఖ్యంగా డిపార్ట్మెంట్లో సార్ ఎంతోమంది అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు.
నో నో ఎక్కడో rarest of the rare, it's the only that personal issue. అది వాళ్ళు రేరెస్ట్ ఆఫ్ the rare డిపార్ట్మెంట్లో ఎవరో ఒకరు మాట్లాడుతారు, వాళ్ళ పర్సనల్ ఇష్యూ వల్ల వాళ్ళు అట్లా డివేట్ అయి చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు చాలామంది డిపార్ట్మెంట్లో ఎన్ని రకాలుగా డివేట్ అవుతుంటారు, కానీ అది వాళ్ళ యొక్క ఎంటైర్లీ పర్సనల్ సంబంధించింది. మా దాంట్లో ఇక్కడ The commitment and discipline is most important. అట్లాంటి వాళ్ళ మీద యాక్షన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అట్లాంటి వాళ్ళు ఉంటే చాలా ఈవెన్ కేసుల వరకు కూడా వెళ్ళిపోతున్నారు. దాంట్లో is no doubt in that.
Hello sir, hello hello sir.
Sir, this pedestrian deaths, sir, this pedestrian deaths, the figures which you have given to us shows one hundred five deaths. Uh, here, sir. Out of the to out of the total deaths, yeah, I'm here.
ఎక్కడురా Ramu? Ramu ఎక్కడున్నావు?
So this is two ninety-four deaths, total accident deaths is two ninety-four. Pedestrian deaths is one hundred five, it's almost thirty-three percent of the total number. I don't think average speed of uh, vehicles in city is not more than fourteen, sixteen kilometers, if I'm not wrong.
But most of the time these accidents are happening in the night.
So, uh, yeah, yeah, yeah.
What?
So what exactly are, see, thirty percent of the pedestrian, total accidents are pedestrians, victims. So what exactly is the plan uh, Hyderabad Traffic Police or Law and Order Police have to check this number? From traffic police or law and order police, did you analyze what exactly are the reasons for these pedestrians? Not all the accidents have the same factor. So there must be different factors. What exactly is your analysis? What is the Hyderabad Traffic Police going to do to check these accidents?
యాక్చువల్గా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా కొంత ఈ చలికాలంలో ఎక్కువ మంచు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ లైటింగ్ కూడా డిమ్ ఉంటుంది. Maximum accidents late night, early అవర్సే maximum. మనం తీసుకున్న సెన్సెస్ తీసుకుంటే eighty percentage of the fatalities మొత్తం కూడా టూ టు ఫైవ్ మధ్యనే ఎక్కువగా వింటర్ సీజను, అదేవిధంగా కొంత సమ్మర్లో కూడా జరగటం జరుగుతుంది. ఇవి పెడెస్ట్రియన్స్ అక్కడ ఉన్నా కూడా, వాళ్ళు రోడ్డు పక్కన నడుచుకుంటూ పోతున్నా కూడా ఎర్లీ అవర్స్లో ముఖ్యంగా ఇన్నర్ రింగ్ రోడ్లలోనే ఈ యాక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ వెహికల్ ఫాస్ట్ కూడా ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ వరకు కూడా ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ట్రాఫిక్ ఉండదు, వాళ్ళు వెళ్తుంటారు. అదేవిధంగా ఆ టైంలో నిద్ర కూడా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా ఆ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అదర్వైజ్ ట్రాఫిక్ టైంలో ఓన్లీ నాన్ ఫ్యాటలే, ఓన్లీ చిన్న డ్యామేజ్డే అవుతుంటాయి. వెరీ రేరు డే టైంలో అవి ఓన్లీ టెన్ ట్వంటీ పర్సెంటేజే ఉంటాయి.
Sir So, so last question before, because I think lunch is waiting for all of us.
Commissioner sir, sir, commissioner sir, commissioner commissioner sir, sir yes my here sir, here Mohammed Tajammul Ali Khan sir, आपके स्टडीज में सर ट्वेल्व पॉइंट्स बताए हैं आप, जिसमें से दस रिडक्शन बताए हैं और दो में इंक्रीज हैं, लेकिन ग्राउंड ग्राउंड रियलिटी ये नहीं दिख रही सर, क्योंकि क्राइम्स भी हर तरीके से बढ़ रहा है, फाइनेंसर के हरासमेंट भी उतने ही शहर में बढ़े हैं और वुमेन्स हरासमेंट के ऊपर सत्ताईस परसेंट बढ़ा है। आए दिन आपके वुमेन पुलिस स्टेशन में केसेस बड़े होते हैं, इसके लिए आप लोग क्या कर रहे हैं? और कॉल कॉलेजेस और स्कूल्स में क्या आप लोगों का अवेयरनेस प्रोग्राम चल रहा है सर?
So इस
और और लास्ट वन सर, हैदराबाद में कर्फ्यू कल्चर बोल के मशहूर था हैदराबाद, लेकिन अभी आप बोल रहे हैं कि सेफ हैदराबाद है, लेकिन आवाम में और जो एन आर आईज बच रहे हैं उनमें ये क्वेश्चन आ रहा है, हमको कॉल्स आते हैं क्या हैदराबाद कर्फ्यू कल्चर की बजाय क्राइम कल्चर में बदल गया है?
पहले थोड़ा केस
इसके बारे में।
पहले तो लास्ट का क्या स्टेटमेंट दिया वो गलत है कि Hyderabad is a safer and a better city to live. So many studies have conducted and approved also it's a safer city, not only the here but also all over the country. So गलत है. सेकंड थिंग, हमारा पुलिस की पहले था कि that police station गए तो लेडीज़ को, गर्ल्स को थोड़ा ये there is to be problems, but आजकल वो नहीं, there is greater trust, greater transparency. इसकी वजह से भी बहुत सारे केसेस रिपोर्ट हो रहे. डेफिनेटली आप बोले जैसे हम लोग क्या हमारा she teams बहुत सारा जगह प्लेसेस में काउंसलिंग कर रहे हैं, अवेयरनेस कैंप कर रहे हैं. मैं वही रिक्वेस्ट कर रहा हूँ कि आप लोग जो गर्ल्स है, वुमन है, आपका प्राइवेट फ़ोटोज़ को पब्लिक में शेयर मत करिए. वो फोटोज़ कहाँ कहाँ जाता है, किस किस को मॉर्फ करते हैं, कौन कौन ब्लैकमेल करते हैं आप लोगों को, आपको मालूम नहीं पड़ता. और सेकंड रीज़न, जो इंस्टाग्राम में, व्हाट्सअप में, नहीं तो कोई सिग्नल में कोई आप पे आपको आए बोले तो कुछ आपका लिंक लगा के आपकी कॉलेज में था, आपके साथ में था, आपका ट्यूशन में था करके आपको दोस्ती करने के लिए ट्राई करते. आपको अनजान लोगों से दोस्ती मत करिए. आपका जो ही कोई भी जान पहचान वाला हो है और नहीं तो आपका कोई पर्सनल की रेफरेंस से आए तो उनको आप लोग फ्रेंडशिप बनाना, नहीं तो नहीं बनाना. सो इसलिए मैं लोगों को बेसिकली जो पेरेंट्स है और गर्ल्स है और वुमन को मैं रिक्वेस्ट कर रहा हूँ कि आप लोग अपना प्राइवेट फोटोज़ को पब्लिक में शेयर मत करिए.
సార్, ఈ Amberpet Amberpet S I gun missing case ఏమైంది సార్
Sir, excuse me sir. Sir
అది
ఆ కేసు?
sir
ఇన్వెస్టిగేషన్లో ఉంది. We are trying our best, teams పని చేస్తున్నాం. సో డెఫినెట్లీ అది కూడా రికవర్ అవుతుంది చెప్పి చాలా విశ్వాసం ఉంది. Before before we close
sir sir excuse me
Sir total challan amount sir collect
off off మాట్లాడతాను, బయట మాట్లాడతాను.
sir.
sir sir.
Sir, especially in South Zone.
Sir, challan challan amount ఎంత సార్?
అది అందుకు ఈ మధ్యలో కోఆర్డి ఈ మధ్యలో కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేశాను.
Sir.
అదే అందుకు మనం కూడా కోఆర్డినేషన్ చేస్తున్నాం. So before we close,
Sir, excuse me sir, please.
Sir sir excuse me, hello sir.
చాలామంది ఈ యొక్క హైదరాబాద్ సిటీ పోలీస్కి, తెలంగాణ పోలీస్కి చాలా అంటే చాలా ఒక గొప్ప చరిత్ర ఉంది. ఈ మధ్యలో చాలామంది మన పోలీస్ పైన బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఏదో పోలీస్ పైన చేస్తే ప్రచారం వస్తుంది, చాలా విజిబిలిటీ వస్తుంది చెప్పి. సో అది మానుకోవాలి. మనం ఎవరు వచ్చినా ఎవరు పోయినా మనము ప్రజల కోసము, ప్రజల భద్రత కోసం పనిచేసే ఏకైక డిపార్ట్మెంట్ మా పోలీస్ డిపార్ట్మెంటు. సో అందుకు ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి, ప్రజలు అర్థం చేసుకొని మనకు సహకరించాలని చెప్పి కోరుతున్నాను. Telangana police, Hyderabad city police is committed for the protection of the people and the state. Thank you, thank you for attending this public con.
Sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సైబరాబాద్ టూ హండ్రెడ్ క్రోర్స్, మన దగ్గర చలాన్ అమౌంట్ ఎంత సార్? ట్రాఫిక్ చలాన్ అమౌంట్ ఎంత సార్?
చెప్తాను చెప్.